ఈరోజు ఉదయాన్నే మా వాడికి ఐదింటికే లేచి గొడవ చేస్తున్నాడు, బయటికి వెళ్ళాలంట. Roxy ఇప్పుడు వద్దులేరా, కొంతసేపు ఆగి వెళ్ళిపోదా వెళ్దాం లేరా బయటకంటే ఫస్ట్ ఒకసారి వెళ్ళిపోయాడు.
పోదాం పా.
మళ్ళీ వచ్చాడు. ఇంకా పది నిమిషాల తర్వాత వచ్చి మళ్ళీ బయటికి వెళ్ళాలని అంటున్నాడు. వీడియో తీయగానే వెళ్ళిపోయాడు, మళ్ళీ వచ్చి గొడవ చేస్తున్నాడు.
ఎటు అటేం చేయను
సరే వెళ్దాంలే అని చెప్పి తీసుకెళ్ళిన బయటికి.
రా.
వీడియో తీసేది కూడా భలే అర్థమైపోతుంది మా Roxy. ఫస్ట్ వచ్చేసి తలకాడకు వచ్చి వెళ్ళాలంటే ఇప్పుడు కాదులేరా అంటే తీసుకెళ్ళమని చెప్పి ఊ అంట మూలుగుతూ ఉన్నాడు. ఫోన్ తీసుకోగానే ఇంకెళ్ళిపోయాడు వీడియో తీస్తున్నానని చెప్పి. బయటికి తీసుకెళ్ళాలని ముందు వెళ్ళి వాటి నుంచి ఉంటాడు తలుపు కాడ, నేను తాళం తీయకుండానే. ఇంక రారా వెళ్దామంటే వస్తున్నాడు. బయటకు వచ్చి ఫస్ట్ మొత్తం వెతుకుతుంటాడు అనమాట, ఏదైనా పిల్లి వచ్చిందా, ఎలుక వచ్చిందా లోపలికి, లేదంటే ఎవరైనా మనిషి వచ్చారా అని అంతా వాసన చూస్తుంటాడు.
ఏంది ఎక్కడికి ఇట్రా
అప్పుడు బయటకు వస్తాడనమాట. ఇంకా మెట్లు ఎక్కి బయట ఏమన్నా కుక్కలు ఉన్నాయా, ఎవరన్నా ఉన్నారా అన్నీ చూడాలి.
దా. ఏయ్
అన్నీ చూసి అప్పుడు ఒకసారి అరిచి అప్పుడు వస్తాడు బయటికి కూడా. ఇంకా మొత్తం వెతుకుతుంటాడు అనమాట. మార్నింగ్ పాల ఆయన వస్తాడు. ఇంకా ఆయన వచ్చినప్పుడు ఆయన మీదకి వెళ్తాడని చెప్పి ఆయన కొంచెం వెళ్ళిన దాకా ఆగాను.
ఆగు పద
ఎవరు వచ్చినా అరిచేస్తాడు ఫస్ట్. బయటికి తీసుకెళ్ళామంటే ఆయన అరుస్తుంటాడు. అంతా చూస్తూ ఉంటాడు. ఇంకా నేను మార్నింగ్ ముగ్గేద్దామని చెప్పి కల్లాపు చల్లేసాను.
రా.
ఇంకా వీడిని తిప్పిన తర్వాత అప్పుడు ముగ్గేస్తున్నాను. వాళ్ళు ఏంటంటే అక్కడంతా బాగలేదని చెప్పి కొంచెం అటు ఇటు తిప్పుతున్నా లోపలికి. వాసన చూస్తున్నాడు బయట కూడా ఏదైనా కుక్కలు వచ్చినాయి ఏమన్నా. వచ్చేసి మా అక్క వాళ్ళ ఇంటి ముందు మా అక్క నాలుగు గంటలకి వెళ్ళేసేసి ముగ్గేస్తుంది. అంత వాసన చూస్తూ ఉంటాడు, రారా అంటున్నా కూడా. మందారపు చెట్టుకి పూలు చూడండి అసలు ఎట్లా వచ్చినాయో. నిన్నైతే ఏడెనిమిది పూలు దాకా వచ్చినాయి, ఇవాళ అయితే నాలుగైదు పూలే ఉన్నాయి చెట్టుకి. ఉదయాన్నే ఇట్లా మొక్కలుగా ఉంటే బాగున్నాయి అని చెప్పి వీడియో తీశాను.
దగ్గర.
ఏంటో పడనోళ్ళలాగా అంతా తిరుగుతూ ఉంటాడు. కిందకొచ్చి తులసమ్మకి ప్రదక్షిణ చేసి వెళ్తున్నాడు చూడండి. కిందకి పైకి తిరుగుతూనే ఉంటాడు. పిల్లులు కనిపిస్తాయా కుక్కలు కనిపిస్తాయా అరుద్దామా అని. ఇంకే ప్రదక్షిణ చేసి వచ్చి పైకి ఎక్కి మళ్ళీ చూస్తున్నాడు. ఇంక నేను ముగ్గేసే అయిపోయింది, ఇంకా లోపలికి వెళ్దాం రారా అని అంటే గొంతులోకి వెళ్ళి రారా అంటే రాకుండా చూసింది.
పో లోపలికి పద. లోప
అరిచేసరికి అప్పుడు వచ్చాడు.
కర్రేది లోపలికి బా.
నేను తలుపు వేద్దామని చెప్పి వెనక్కి వచ్చేసరికి మళ్ళీ ఎటో వెళ్ళిపోతాను కావాలని భయం.
రామంటుంటే మళ్ళీ.
మళ్ళీ వెనక్కి వచ్చి తిరిగి చూడాల ఎటు వెళ్ళిపోతుందో, మళ్ళీ లోపలికి వస్తుందో లేదా చూసి వస్తున్నా అన్నప్పుడు వెళ్ళిపోతాడు.
ఏయ్, వస్తున్నావు లేదా?
చూడండి, రమ్మన్నా కూడా అక్కడే నుంచుంటాడు.
పో, ఉడుకోపో, ఉడుకోపో.